హలో ఎవ్రీవన్, మనకి రెండు వేల ఇరవై ఆరు చూస్తుండగానే రానే వచ్చింది. ఈ రెండు వేల ఇరవై ఆరులో జాబ్లో ఉండాలి అని అనుకునే వాళ్ళ కోసము ఈరోజు అయితే ఒక ప్లాన్ చెప్తున్నాను. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరులో ఖచ్చితంగా మనకి ఎగ్జామ్స్ ఉన్నాయి. అది సెంట్రల్ నుంచి అయితే చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి. ఎవరైతే రైల్వే గ్రూప్ డికి అప్లై చేస్తున్నారో, ఎవరైతే ఎస్ఎస్సి జీడీకి అప్లై చేస్తున్నారో, ఎవరైతే ఆర్ఆర్బీ ఎన్టీపీసీకి అప్లై చేస్తున్నారో, అది గ్రాడ్యుయేషన్ది, అండర్ గ్రాడ్యుయేషన్ది అండ్ ఎస్ఎస్సి మనకి సీజీఎల్ నుంచి, సిహెచ్ఎస్ఎల్ నుంచి, సిపిఓ నుంచి, ఎంటీఎస్ నుంచి అన్ని ఎగ్జామ్స్ మనకి టూ థౌసండ్ ట్వంటీ సిక్స్లో జరగబోతున్నాయి. సో కాబట్టి ఎవరైతే స్టేట్కి ప్రిపేర్ అవుతున్నారో, మాకు స్టేట్ ఎగ్జామ్స్ నోటిఫికేషన్ లేవు లేవు అనుకుంటా ప్రిపరేషన్ అయితే ల్యాగ్ చేస్తుంటారు. సో కాబట్టి మనకి ఎవరైతే సెంట్రల్కి అప్లై చేస్తున్నారో సో వాళ్ళకి బెనిఫిట్ ఏంటంటే ఆ క్రూషియల్ ఇయర్ ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్. దాంట్లో మీరు చేసే చిన్న చిన్న మిస్టేక్, మీరు ఆ ఒక్క వన్ ఇయర్ని కొద్దిగా ఫోకస్, వన్ ఇయర్ కూడా సిక్స్ మంత్స్ని కొద్దిగా ఫోకస్ చేస్తే మీరు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో జాబ్లో పక్కా ఉంటారు. టూ థౌజండ్ మీరు ఈ ప్రిపరేషన్ మీది మీకు స్టేట్ జాబ్ కూడా యూజ్ అవుతుంది. కాబట్టి మనము ఏ విధంగా చేసుకోవాలి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఈ ఎగ్జామ్స్కి ఏ విధంగా ప్రిపేర్ కావాలో మీరు ఆల్రెడీ ప్రిపేర్ అవుతుంటారు. దానికి కొద్దిగా బూస్టింగ్గా ఉంటుందని చెప్పేసి అయితే ఈరోజు వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఫస్ట్ ఏంటంటే ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీ నోట్స్ని జాగ్రత్తగా, అంటే ఎవరైతే కోచింగ్ తీసుకున్నారో ఆల్రెడీ, ఎవరైతే ఇంకా కోచింగ్ తీసుకో ప్రజెంట్ తీసుకుంటున్నారో, ఆల్రెడీ తీసుకున్నారో, ఎవరైతే సెల్ఫ్గా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు మీకంటూ ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. సో మీకంటూ వీలైతే ఇంకా షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే ఆ నోట్స్ మీకు ఈ నెక్స్ట్ పాయింట్ రివిజన్కి చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే చాలామంది స్కోర్ రావట్లేదు అంటారు. నువ్వు ఏదైతే ప్రిపేర్ అవుతున్నావో దాన్ని ఖచ్చితంగా రివిజన్ చేయాలి. రివిజన్ చేయకుంటే నీకైతే అది ఎంత చదివినా కానీ వ్యర్థమైపోతుంది. సో కాబట్టి ఫస్ట్ ప్రిపరేషన్, నీ ప్రిపరేషన్లో ఏంటంటే అన్ని సిలబస్లు, అంటే సిలబస్ మొత్తం ఉంటుంది కదా, ఒక్కసారి ఖచ్చితంగానైతే టచ్ చేయి. ఇప్పుడు సపోజ్ హిస్టరీ ఉందనుకోండి, హిస్టరీలో ancient, medieval and modern history మొత్తం ఒకసారి కంప్లీట్ చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత నువ్వు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ చూసే ఉంటావు, లేదంటే నువ్వు ఎక్కడైనా యూట్యూబ్లో కానీ ఆన్లైన్ కోచింగ్లో కానీ ఆఫ్లైన్ కోచింగ్లో కానీ చెప్తుంటారు ఇది ఖచ్చితంగా ఇంపార్టెంట్, ఇది వెరీ ఇంపార్టెంట్ అని. ఏదైతే మనం స్కూల్లో కాలేజ్లో ఇంపార్టెంట్ అని చెప్తామో దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తాము, అవునా? సో అందుకే మనం మనం నోట్స్ రాసుకుంటాం, ఇంపార్టెంట్ కావచ్చు వాటిని. సో ఆ నోట్స్ రాసుకోవడం వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ ఒకసారి ఫస్ట్ అయితే సిలబస్ మొత్తం చదువుకొని ఉంటావు. సిలబస్ చదువుకున్న తర్వాత అందులో నుంచి ముత్యాలను ఏరుకుంటావు. ఆ ముత్యాలని నువ్వు బుక్లో ఎక్కించుకుంటావు. ఎక్కించుకున్న తర్వాత దాన్ని రివిజన్ చేస్తావు. ఇక్కడ ఈ రివిజన్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. అందుకే మనం ఏంటంటే చదివింది మనం రివిజన్ చేయకుంటే అది గుర్తుండదు, గుర్తుండకపోతే ఎగ్జామ్లో మనం ఏం చేయలేము. సో కాబట్టి నువ్వైతే ఏదైతే ఇక్కడ ప్రిపేర్ అయినావో దాన్ని ఖచ్చితంగా రివిజన్ చేసుకో. రివిజన్ చేసుకున్న తర్వాత నువ్వు మాక్ టెస్ట్కి వెళ్ళాలి. మాక్ టెస్ట్ ముందే రాయరాదు. నువ్వు ఎప్పుడైతే ప్రిపేర్ అవుతున్నావో ఆ తర్వాత రివిజన్ అవుతున్నావో ఆ తర్వాత మాక్ టెస్ట్కి రావాలి. లేదు అంటే అలా నువ్వు ప్రిపేర్ అయినావు కదా, ఆ ప్రిపరేషన్ తోటి రివిజన్ చేస్తుంటావు కదా, రివిజన్ చేసే మధ్యలో కూడా నువ్వు మాక్ టెస్ట్ రాయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నువ్వు morning mock morning mock test రాసినావు. Morning mock test రాసిన తర్వాత నువ్వేంటంటే నీకు ఎంతో కొంత స్కోర్ వస్తుంది. స్కోర్ వచ్చిన తర్వాత నువ్వు దాన్ని అనాలిసిస్ చేస్తావు అనాలిసిస్ చేస్తావు అవునా?
సో మధ్యాహ్నం రివిజన్ చేసుకుంటావు. మళ్ళీ నువ్వు నీ సబ్జెక్ట్ యాజ్ యూజువల్గా నువ్వు రివిజన్ చేసుకుంటావు, లేదంటే మార్నింగ్ నువ్వు యాజ్ యూజువల్ నువ్వు డైలీ లాగానే నీది రివిజన్ చేసుకుంటావు. ఒకవేళ ఆఫ్టర్నూన్ నేను ఏంటంటే నువ్వు ఎగ్జామ్ రాస్తావు, ఎగ్జామ్ రాసి నువ్వు దాన్ని నైట్ కల్లా అనాలిసిస్ చేస్తావు. అనాలిసిస్ అనేటువంటిది ఇంపార్టెంట్ టెస్ట్ ఇది. అంటే నేను ఏమేమి క్వశ్చన్స్ మిస్టేక్ చేసినా, ఎట్లెట్లా మిస్టేక్ చేసినా, అదే ఒకవేళ మళ్ళీ వస్తే నేను దాన్ని అటెంప్ట్ చేస్తానా సో అని చెప్పేసి దాన్ని అక్కడ కొద్దిగా క్షుణ్ణంగా నేర్చుకుంటావు. అలా నేర్చుకోవడం వల్ల నీకు ఈ రివిజన్లో టచ్ కానిది ఇక్కడ ఈ మాక్ టెస్ట్లో టచ్ అయింది, నీకు నీ ప్రిపరేషన్కి ప్లస్ పాయింట్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు సపోజ్ నువ్వు ఈ రివిజన్ చేస్తున్నావు, నీ ప్రిపరేషన్ అయింది, నువ్వు రివిజన్ చేస్తున్నావు. ఆ రివిజన్లో నువ్వు ప్రిపరేషన్ నీ రివిజన్లో లేనిది మాక్ టెస్ట్లో క్వశ్చన్ వచ్చింది. క్వశ్చన్ వచ్చినప్పుడు ఏంటంటే నువ్వు ఆ బుక్లో ఎక్కించుకుంటావు, నువ్వు ఇక్కడ ప్రిపేర్ అవుతుంటావు, దాన్ని బుక్లో ఎక్కించుకుంటావు, మళ్ళీ దాన్ని కూడా రివిజన్ చేస్తావు. అట్లా నువ్వు ఏదైతే మాక్ టెస్ట్ రాస్తున్నావో దాన్ని అనాలిసిస్ చేస్తున్నావో, చేసిన తర్వాత నీకు ఏదైతే కొత్తగా పాయింట్స్ వచ్చినాయో, నీకైతే రాదు అని అనుకుంటున్నావో దాన్ని మళ్ళీ నోట్బుక్లో రాసుకుంటావు. నోట్బుక్లో రాసుకొని నీ నువ్వు ఆల్రెడీ ప్రిపేర్ అయింది ఏ విధంగా అయితే రివిజన్ అవుతున్నావో దాంతోపాటు ఈ టెస్ట్ కూడా నువ్వు రివిజన్ చేసుకోవాలి. సో అలా అయితే నువ్వు చదివింది అసలు మర్చిపోలేవు, కొత్తవి కూడా నీకు టచ్ అవుతుంటాయి, నీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్లస్ పాయింట్ అవుతుంది అన్నమాట. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే చాలామంది మాక్ టెస్ట్ రాస్తుంటారు, రాసేసి నాకు తక్కువ స్కోర్ వచ్చింది అని చెప్పేసి దాన్ని వదిలిపెడుతుంటారు. నీ మాక్ టెస్ట్లో ఐదు మార్కులు రాని పది మార్కులు రాని, కానీ దాన్ని అనాలిసిస్ చేయాలి. అనాలిసిస్ చేసిన తర్వాత నువ్వు మళ్ళీ రివిజన్కి వెళ్ళాలి. అంతేగాని నీకు టెస్ట్ తక్కువ వచ్చినాయని పక్కన పెట్టద్దు. ఆ టెస్ట్ కూడా చాలా మందికి ఇంట్రెస్ట్ రాదు. ఓకే, ఇంట్రెస్ట్ రాకుంటే మీరు పూర్తిగా రివిజన్ మీద ఉండొచ్చు, కానీ మధ్య మధ్యలో ప్రీవియస్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ చూసిరనుకో మీకు ఐడియా వస్తుంది అనమాట, ఏదైతే ఇంకొద్ది నేను ఎక్కువ ఫోకస్ చేయాలి అని చెప్పేసి. అంటే అంతేకాకుండా మళ్ళీ నేను ప్రిపరేషన్లో ఎక్కడ ఉందని ఇప్పుడు సపోజ్ మనము వన్ పాయింట్ సిక్స్ ఏమో రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తుంటాము, చేసేసి నువ్వు వన్ వీక్ ఒకసారి టెస్ట్ పెట్టుకుంటావు కదా, ఎందుకంటే నేను రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాను, నేను కొడుతున్నాను లేదా, నాకు బ్రీతింగ్ కంట్రోల్ అవుతుందా లేదా, నాకు లెగ్ పెయిన్స్ వస్తున్నాయి అని చెప్పేసి. అదేవిధంగా నువ్వు ఎగ్జామ్లో నాకు టైం సేవ్ అవుతుందా లేదా, నాకు ఎగ్జామ్లో స్కోర్ వస్తుందా లేదా, నేను నెగిటివ్ ఎక్కువ చేస్తున్నానా, నేను టైం ఎక్కడ ల్యాగ్ చేస్తున్నాను, నాకు ఏ సబ్జెక్ట్లో ల్యాగ్ అవుతుంది, రీజనింగ్లో అవుతుందా, దాన్ని టైం ఎట్లా సేవ్ చేసుకోవాలి, రీజనింగ్లో ఇంకా ఆ టేబుల్స్ ఎక్కువ నేర్చుకోవాలా, లేదంటే హిస్టరీలో నాకు ఇయర్స్లో కన్ఫ్యూజ్ అవుతుందా, కన్ఫ్యూజ్ కాకుండా నేను ఇయర్స్ని ఇంకెక్కువ ఫోకస్ చేయాలని చెప్పేసి ఇవన్నీ కూడా నీకు ఒక ఐడియా వస్తుంది అనమాట మాక్ టెస్ట్ ద్వారా. అంతేగాని నువ్వు మాక్ టెస్టే నీ స్కోరు నీకు ఫైనల్ స్కోర్ అని చెప్పేసి అనుకోకండి. జస్ట్ మీకు మాక్ టెస్ట్ నుంచి మీరు నేర్చుకోవడానికి మాత్రమే, మీ మిస్టేక్స్ నేర్చుకోవడానికి మాత్రమే నీకు మంచిగా యూజ్ అవుతుందని చెప్పేసి ప్రిపేర్ కండి. ఖచ్చితంగా మీకు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మంచి జరుగుతుంది. మంచి నోటిఫికేషన్లు ఎగ్జామ్స్ అన్ని టూ థౌసండ్ ట్వంటీ సిక్స్లో జరుగు రాబోతున్నాయి. అంతేకాకుండా తెలంగాణ పోలీస్ నోటిఫికేషన్ ఎగ్జామ్ ఒక నోటిఫికేషన్ వచ్చినా కానీ మనకి ఏప్రిల్ కల్లా ఖచ్చితంగా ప్రిలిమ్స్ అయితే మనకి టూ థౌసండ్ ట్వంటీ సిక్స్లోనే ఉంటుంది. ఇంకా చెప్పలేము ఏ ఎగ్జామ్స్ కూడా మనకి ట్వంటీ సిక్స్లో ఎప్పుడు నోటిఫికేషన్స్ వచ్చి ఎప్పుడు ఎగ్జామ్ పెడతారో కూడా తెలియదు. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు ఎగ్జామ్లో ఖచ్చితంగా అందరికీ జాబ్ రావాలి. సో రావాలని నేను కోరుకుంటున్నాను. వచ్చేలా మనమైతే ప్రిపేర్ కావాలి. సో మీ ప్రిపరేషన్ మీ ప్రిపరేషన్ అయితే నెగ్లెక్ట్ చేయకండి. టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ చూస్తున్నాగానే అయిపోయింది, టూ థౌసండ్ ట్వంటీ సిక్స్లో అడుగు పెట్టినాం కాబట్టి దీన్ని కొద్దిగా మీరు సీరియస్నెస్గా తీసుకుంటే ఖచ్చితంగా మీకు ఈ ఇయర్లో జాబ్ వస్తుంది. సో మీరు ముందే ఫిక్స్ కండి, టూ థౌసండ్ ట్వంటీ సిక్స్లో అడుగు పెడుతున్నప్పుడే ఖచ్చితంగా ఈ ఇయర్లో నేను జాబ్ కొడుతున్నాను, కొట్టే తీరుతున్నాను అని ఫిక్స్ అయింది అనుకో, హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వస్తుంది. నీ మీద నీకున్న నమ్మకమే నిన్ను ముందుకు తీసుకెళ్తుంది. వేరే వాళ్ళు నీకు ఏదో మోటివేషన్ ఇవ్వడమో వేరే వాళ్ళు నీ పైన నమ్మకం పెట్టుకోవడం కాదు, నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో, నీకు నువ్వే మోటివేషన్గా నిల్చో. ప్రిపరేషన్లోకి నేను ఎందుకు దిగినా అని ఒకటి గుర్తుపెట్టుకో. సో దాన్ని నేను కంటిన్యూ చేస్తున్నానా లేదా అని ఒకటి గుర్తుపెట్టుకో. ఎందుకంటే నువ్వు ఇప్పుడే జాబ్ కొడతలేవు, ఇంకో plus two plus three years తర్వాత నీకు అస్సలు పాసిబులే కాదు. ఎందుకంటే కాంపిటీషన్ ఇంకా పెరిగిపోతుంది. ఈ జెన్జీ కావచ్చు, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ రావచ్చు. సో ఏదైనా కానీ మనకి నోట్స్ ఎంత అంటే ఇప్పుడు మొత్తం మనకి ఏఐ ఇస్తుంది నోట్స్, అంత ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి చాలామంది యూజ్ చేసుకునే వాళ్ళు ఆ దాన్ని యూజ్ చేసుకొని ప్రిపరేషన్ ముందుకు వెళ్ళిపోతున్నారు. కాబట్టి మనము ఈ ఈ నోటిఫికేషన్ నెక్స్ట్ రాబోతున్న నోటిఫికేషన్లో వెళ్ళిపోతే మనకు చాలా ప్లస్ పాయింట్ అవుతుంది. లేదు అంటే ఇంకా కష్టపడాల్సి వస్తుంది. ఇప్పుడు నువ్వు కష్టపడుతున్నావు కదా, దానికి రెట్లింపు మూడు రెట్లు కష్టపడాల్సి వస్తుంది నెక్స్ట్ రాబోయే రెండు మూడు ఏళ్ళలో. కాబట్టి ఈ ఇయర్లో మీకు ఈ నెక్స్ట్ ఇయర్లో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో జాబ్ రావాలి అని ఫిక్స్ అయ్యి ప్రిపరేషన్ కాండి, ఖచ్చితంగా జాబ్ వస్తుంది. సో మన ఛానల్ తరపు నుంచి అయితే all the very best. So మనమైతే ఇంకా ట్రిక్స్తో పాటు ఇన్ఫర్మేషన్తో పాటు క్లాసెస్ కూడా స్టార్ట్ చేసుకుందాము. సో అది స్టేట్ ఎగ్జామ్స్ కావచ్చు, సెంట్రల్ ఎగ్జామ్స్ కావచ్చు. So please subscribe M H Varma Studies and follow Insta M H Varma. So thank you, thanks for watching. Have a nice day.